అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు మేడి పండు అనే ఒక పండు గురించి తెలియజేస్తున్నాను. ఇది ఆరోగ్యపరమైన పండు కూడా. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ మేడి పండు అని దీన్ని అత్తి పండు అని కూడా అంటారు. ఇది చూడటానికి అచ్చం అంజూర పండులాగే ఉంటుందన్నమాట. కానీ అంజూర చెట్టు వేరు, ఈ పత్తి పండు చెట్టు వేరు, మేడిపండు చెట్టు వేరు అనమాట. దీన్ని మేడిపండు అంటారు, అత్తిపండు అంటారు, పత్తి పండు అంటారు. ఇలా పల్లెల్లో కూడా రకరకాలుగా పిలుచుకుంటారు. ఇది పచ్చగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే పుల్లగా ఉంటుంది. కానీ ఇది పండిన తర్వాత ఎర్రగా లేదా ఊదా రంగుకు కూడా మారుతుంది. అప్పుడు ఇది పండు తీయగా ఉంటుందన్నమాట. ఇది గుండ్రంగా ఉంటుంది. తర్వాత దీన్ని దీని లోపల పురుగులు ఉంటాయని ఒక ఇది ఉంటుంది. కానీ దీన్ని ఏం చేయాలంటే చూడకుండానే తినాలని అంటారు. ఇది ముందు కూడా ఒక పద్యం ఉందన్నమాట, వేమన పద్యం. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని. సో ఈ ఈ పండులో వచ్చేసి ఫైబరు, పొటాషియము మరియు ఇతర పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ మేడి పండ్లనే అలాగే తినాలన్నమాట. దీన్ని జెల్లీలు మరియు ఇతర వంటకాల్లో కూడా ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఇది కొమ్మలకు మాత్రమే పూస్తుందండి. కొమ్మలకి బుడానికి మాత్రమే ఈ కాయలు కాస్తాయి. ఇది చాలా పెద్ద వృక్షము.